నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము షట్త్రింశః సర్గః ముప్పై ఆరవ సర్గ. బ్రహ్మాది దేవతలు హనుమంతుణ్ణి మరల జీవింపజేసి వరములు ఇచ్చుట, వాయువు హనుమంతుణ్ణి తీసుకొని వెళ్ళుట, ఋషుల శాపము చేత హనుమంతుడు తన బలమును మరచిపోవుట, నేను చేయబోవు యజ్ఞమునకు రావలెను అని ప్రార్థించి రాముడు అగస్త్యాదులను పంపివేయుట. తతః పితామహం దృష్ట్వా వాయుః పుత్రవధార్ధితః శిశుకం తం సమాదాయ ఉత్తస్థౌ ధాతురగ్రతః. పుత్రుని వధచేత దుఃఖించుచున్న ఆ వాయువు బ్రహ్మదేవుణ్ణి చూచి ఆ పిల్లవానిని ఎత్తుకొని బ్రహ్మదేవుని ఎదుట లేచి నిలబడెను. చలకుండలమౌళిస్రక్తపనీయ విభూషణః పాదయోర్న్యపతద్వాయుస్త్రిరుపస్థాయ వేధసే. కుండలములు శిరోమాలికలు కదలాడగా బంగారు అలంకారములు ధరించిన ఆ వాయువు బ్రహ్మకు మూడు పర్యాయములు ఉపస్థానము అనగా మంత్రముచ్చరించుచు సమీపించుట చేసి ఆతని పాదముల మీద పడెను. తం తు వేద విదాతేన లంబాభరణ శోభినా వాయుముత్థాప్య హస్తేన శిశుం తం పరిమృష్టవాన్. బ్రహ్మదేవుడు వేదములను ఎరిగిన వ్రేలాడుచున్న ఆభరణములతో ప్రకాశించుచున్న హస్తముతో ఆ వాయువును పైకి లేవదీసి ఆ శిశువును స్పృశించెను. స్పృష్టమాత్రస్తతః సోయం సలీలం పద్మజన్మనా జలసిక్తం యథా సవ్యం పునర్జీవితమాప్తవాన్. బ్రహ్మదేవుడు విలాసపూర్వకముగా స్పృశించగానే ఆ శిశువు నీరు చల్లిన సస్యము వలె మరల జీవితమును పొందెను. ప్రాణవంతమిమం దృష్ట్వా ప్రాణో గంధవహో ముదా చచార సర్వభూతేషు సన్నిరుద్ధం యథా పురా. ప్రాణస్వరూపుడైన వాయువు ఆ శిశువునకు ప్రాణము వచ్చుట చూచి సంతోషించి పూర్వమునందువలె అన్ని ప్రాణుల శరీరములలో ప్రవేశించి సంచరించెను.
మరుద్రోధాద్వినిర్ముక్తాస్తాః ప్రజాముదితా భవన్ శీతవాత వినిర్ముక్తాః పద్మిన్య ఇవ సాంబుజాః. వాయు నిరోధము నుండి విముక్తులైన ఆ ప్రజలు శీతవాతముల నుండి విముక్తములై పద్మములతో నిండిన పద్మలతల వలె సంతోషించిరి. తతస్త్రియుగ్మస్త్రికకు త్రిధామా త్రిదశార్చితః ఉవాచ దేవతా బ్రహ్మా మారుత ప్రియ కామ్యయా. పిదప యశస్సు, వీర్యము, ఐశ్వర్యము, శోభ, జ్ఞానము, వైరాగ్యము అను మూడు జంటలు కలవాడు, త్రిమూర్తులలో శ్రేష్ఠుడు, దేవతల చేత పూజింపబడినవాడు అయిన బ్రహ్మదేవుడు వాయువునకు ప్రియము చేకూర్చవలెను అను కోరిక చేత దేవతలతో ఇట్లు పలికెను. భో మహేంద్రాగ్నివరుణా మహేశ్వర ధనేశ్వరౌ జానతామపి వః సర్వం వక్ష్యామి శ్రూయతాం హితం. ఓ మహేంద్ర, అగ్ని, వరుణ, మహేశ్వర, కుబేరులారా, మీకందరికీ ఈ విషయము తెలిసినదే అయినను చెప్పుచున్నాను. నేను చెప్పు హితమును వినండి. అనేన శిశునా కార్యం కర్తవ్యం వో భవిష్యతి తద్దదద్వం వరాన్ సర్వే మారుతస్యాస్య తుష్టయే. ఈ శిశువు మున్ముందు మీ కార్యమును సాధించవలసి ఉన్నది. అందువలన ఈ వాయుదేవుని సంతోషము కొరకు మీరందరూ ఇతనికి వరములను ఇవ్వండి. తతః సహస్రనయనః ప్రీతియుక్తః శుభాననః కుశేశయమయీం మాలాముత్క్షిప్యేదం వచో బ్రవీత్. పిమ్మట మంగళకరమైన ముఖము కల దేవేంద్రుడు ఆనందముతో బంగారు పద్మముల మాలను పైకి చూపి ఇట్లు పలికెను. మత్కరోత్సృష్టవజ్రేణ హనురస్య యథాహతః నామ్నా వై కపిశార్దూలో భవితా హనుమానితి. ఇతని దౌడ నేను ప్రయోగించిన వజ్రము చేత కొట్టబడినది. అందుచేత ఈ వానరశ్రేష్ఠుని పేరు హనుమంతుడు అని ప్రసిద్ధము కాగలదు. అహమస్య ప్రదాస్యామి పరమం వరమద్భుతం ఇతః ప్రభృతి వజ్రస్య మమావధ్యో భవిష్యతి. నేను ఇతనికి ఆశ్చర్యకరమైన ఒక గొప్ప వరమును ఇచ్చెదను. ఇటుపై ఇతడు నా వజ్రము చేత చంపుటకు శక్యము కానివాడుగా అగును. మార్తండస్త్వబ్రవీత్ తత్ర భగవాంస్తిమిరాపహః తేజసోస్య మదీయస్య దదామి శతికాం కలాం. పూజ్యుడైన తిమిరనాశకుడైన సూర్యుడు ఇట్లు పలికెను, నేను నా తేజస్సులోని నూరవ వంతును ఇతనికి ఇచ్చెదను. యదా చ శాస్త్రాణ్యధ్యేతుం శక్తిరస్య భవిష్యతి తదాస్య శాస్త్రం దాస్యామియేన వాగ్మీ భవిష్యతి.
నచాస్య భవితా కశ్చిత్ సదృశ శాస్త్రదర్శనే. శాస్త్రాధ్యయనము చేసే శక్తి వచ్చినప్పుడు ఇతనికి నేను శాస్త్రము నేర్పెదను. దానిచేత ఇతడు మాటలలో నేర్పరి కాగలడు. శాస్త్రజ్ఞానములో ఇతనిని పోలినవాడు ఉండడు. వరుణశ్చ వరం ప్రాదాన్నాస్య మృత్యుర్భవిష్యతి వర్షాయుతశతేనాపి మత్పాశాదుదకాదపి. పది లక్షల సంవత్సరాలకు కూడా నా పాశము చేతగాని జలము చేతగాని ఇతనికి మృత్యువు కలగదు. యమో దండాదవధ్యత్వమరోగత్వం చ దత్తవాన్ వరం దదామి సంతుష్ట అవిషాదం చ సంయుగే. యముడు సంతోషించి తన దండము వలన చావు లేకపోవుటను, రోగము కలుగకపోవుటను, యుద్ధములో దిగులు చెందకుండుటను వరముగా ఇచ్చెను. గదే యమ్మామికానైవ సంయుగేషు వధిష్యతి ఇత్యేవం ధనధః ప్రాహ తదాహ్యేకాక్షి పింగళః. నా గద యుద్ధములలో ఇతనిని చంపదు అని పచ్చని ఒక కన్నుగల కుబేరుడు అప్పుడు పలికెను. మత్తో మదాయుధానాం చ అవధ్యోయం భవిష్యతి ఇత్యేవం శంకరేణాపి దత్తోస్య పరమోవరః. ఇతడు నా ఆయుధముల చేతగాని నా చేతగాని చంపబడడు అని శివుడు కూడా అతనికి గొప్ప వరమును ఇచ్చెను. విశ్వకర్మా చ దృష్ట్వేమం బాలం ప్రతి మహారథః శిల్పినాం ప్రవరః ప్రాదాద్వరమస్య మహామతిః. మహారథుడు, శిల్పులలో శ్రేష్ఠుడు, గొప్ప బుద్ధి కలవాడు అయిన విశ్వకర్మ ఈ బాలుణ్ణి చూచి ఇతనికి ఒక వరమును ఇచ్చెను. మత్కృతాని చ శస్త్రాణి యాని దివ్యాని తాని చ తైరవధ్యతమాపన్నశ్చిరజీవీ భవిష్యతి దీర్ఘాయుశ్చ మహాత్మా చ బ్రహ్మాతం ప్రాబ్రవీద్వచః సర్వేషాం బ్రహ్మదండానామవధ్యత్వం భవిష్యతి. నేను తయారు చేసిన అస్త్రముల చేతగాని ఇతరములైన దివ్యాస్త్రముల చేతగాని చంపశక్యము కానివాడై ఇతడు దీర్ఘాయుర్దాయవంతుడై చిరకాలము జీవించగలడు. మహాత్ముడైన బ్రహ్మదేవుడు కూడా ఇతడు ఏ బ్రహ్మదండముల చేతను చంపబడడు అని పలికెను. తతః సురాణాం తు వరైర్దృష్ట్వాహ్యేన మలంకృతం చతుర్ముఖస్తుష్టమనా వాయుమాహ జగద్గురుః. అప్పుడు దేవతలు ఇచ్చిన వరముల చేత అలంకరింపబడిన ఇతనిని చూచి జగత్తుకు అంతకు పూజ్యుడైన బ్రహ్మదేవుడు మనస్సులో సంతోషించి వాయువుతో ఇట్లు పలికెను. అమిత్రాణాం భయకరో మిత్రాణామభయంకరః అజేయో భవితా పుత్రస్తవ మారుత మారుతిః. ఓ వాయుదేవా, నీ కుమారుడు హనుమంతుడు శత్రువులకు భయంకరుడు, మిత్రులకు అభయము ఇచ్చువాడు కాగలడు. కామరూపః కామచారీ కామగః ప్లవతాంబరః భవత్యవ్యాహత గతిః కీర్తిమాంశ్చ భవిష్యతి. ఇతడు ఎగురగలవారిలో శ్రేష్ఠుడై ఇష్టము వచ్చిన రూపము ధరించగలడు, ఇష్టానుసారము సంచరించును, ఇష్టానుసారము వెళ్ళును. ఇతని గతిని ఎవ్వరూ అడ్డజాలరు, కీర్తిమంతుడు అగును. రావణోత్సాదనార్థాని రామప్రీతికరాణి చ రోమహర్షకరాణ్యేవ కర్తా కర్మాణి సంయుగే. ఇతడు యుద్ధములో రావణుని వినాశనమునకు హేతువులు, రామునకు ఆనందకరములు ఆశ్చర్యజనకములు అయిన పనులు చేయగలడు. ఏవ ముక్త్వా తమామంత్ర్య మారుతం త్వమరైః సహ యథా గతం యయుః సర్వే పితామహ పురోగమాః. బ్రహ్మదేవుడు మొదలైన వారందరూ వాయువుతో ఇట్లు పలికి ఆతని అనుమతి తీసుకొని వెళ్ళెదము అని చెప్పి వచ్చిన విధముగా వెళ్ళిరి. సోపి గంధవహ పుత్రం ప్రగృహ్య గృహమానయత్ అంజనాయాస్తమాఖ్యాయ వరదత్తం వినిర్గతః. వాయువు ఆ పుత్రుణ్ణి ఇంటికి తీసుకొని వెళ్లి ఆతనికి వరములు లభించిన విషయమును అంజనకు తెలిపి వెళ్ళిపోయెను. ప్రాప్య రామవరానేష వరదాన బలాన్వితః జవేనాత్మని సంస్థేన సోసౌ పూర్ణ ఇవార్ణవః. ఓ రామా, ఇతడు వరములు పొంది వరదానము వలన కలిగిన బలముతోనూ సహజ బలముతోనూ కూడినవాడై సముద్రము వలె తనలో ఉన్న వేగముతో నిండి ఉండెను. సరసాపూర్యమాణోపి తదా వానర పుంగవః ఆశ్రమేషు మహర్షీణామపరాధ్యతి నిర్భయః. అప్పుడు బలముతో నిండిన హనుమంతుడు భయము లేనివాడై మహర్షుల ఆశ్రమములలో అపరాధములు చేయుచుండెను. సృగ్భాండాన్యగ్నిహోత్రాణి వల్కలానాం చ సంచయాన్ భగ్న విచ్ఛిన్న విధ్వస్తాన్ సంశాంతానాం కరోత్యయం. ఇతడు యజ్ఞ సాధనములైన సృక్కులను, పాత్రలను, అగ్నిహోత్రములను, నారబట్టలను బ్రద్దలు కొట్టి చీల్చి నశింపచేయుచుండెను. ఏవం విధాని కర్మాణి ప్రావర్తత మహాబలః సర్వేషాం బ్రహ్మదండానామవధ్య శంభునా కృతః. ఏ బ్రహ్మదండము వలన కూడా మరణము లేకుండేటట్లు బ్రహ్మచేత చేయబడిన గొప్ప బలము కల హనుమంతుడు ఈ విధములైన పనులు చేసెను. జానంతరుషయః సర్వే సహంతే తస్య శక్తితః తథా కేసరిణాత్వేష వాయునాత్వంజనీసుతః ప్రతిషిద్ధోపి మర్యాదాం లంఘయత్వేవ వానరః. ఆతని శక్తిని గూర్చి తెలిసిన ఋషులందరూ సహించుచుండిరి.
కేసరి వాయువు నిషేధించినా కూడా ఈ అంజనాకుమారుడైన హనుమంతుడు బాలుడగుట చేత కట్టుబాట్లు అతిక్రమించెను. తతో మహర్షయః క్రుద్ధా భృగ్వంగిరస వంశజాః క్షేపురేనం రఘుశ్రేష్ఠ నాతి క్రుద్ధాతి మన్యవః. అప్పుడు భృగు అంగీరస వంశీయులైన ఆ ఋషులు కోపించిరి రామా, కాని వారు ఎక్కువ కోపము కాని పగగాని లేనివారై ఇతనిని శపించిరి. బాధసే యత్సమాశ్రిత్య బలమస్మాన్ ప్లవంగమా తద్దీర్ఘకాలం వేత్తాసి నాస్మాకం శాపమోహితః. యదా తే స్మార్యతే కీర్తిస్తదా తే వర్ధతే బలం. ఓ వానరా, నీవు ఏ బలమును చూచుకొని మమ్ములను బాధించుచున్నావో ఆ బలము చాలా కాలము వరకు నీకు మా శాపము చేత తెలియబడకుండుగాక. నీ కీర్తిని ఎప్పుడు స్మరింపజేయుదురో అప్పుడు నీ బలము వృద్ధి పొందును. వివరణ: దక్షిణ సముద్ర తీరమునందు జాంబవంతుడు స్మరింపచేయుటతో ఈ శాపము అంతమైనది అని భావము. తతస్తుహత తేజౌజా మహర్షి వచనౌజసా ఏషోశ్రమాణి తాన్యేవ మృదుభావం గతోచరత్. అప్పుడు మహర్షుల వాక్య ప్రభావము చేత తేజో బలములు అణగిపోగా ఇతడు మెత్తదనమును పొంది ఆ ఆశ్రమములలోనే సంచరించెను. అథర్క్షరజసో నామ వాలి సుగ్రీవయోః పితా సర్వవానర రాజాసీత్ తేజసా ఇవ భాస్కరః. తేజస్సు చేత సూర్యుని వంటివాడైన వృక్షరజసుడు అని సకల వానరరాజు ఉండెను. అతడు వాలి సుగ్రీవుల తండ్రి. సతు రాజ్యం చిరం కృత్వా వానరాణాం మహేశ్వరః తతస్వర్క్షరజా నామ కాలధర్మేణ యోజితః. వానరరాజైన ఆ వృక్షరజస్సు చాలా కాలము రాజ్యము చేసి మరణించినాడు. తస్మిన్నస్తమితే చాథ మంత్రిభిర్మంత్రకోవిదైః పిత్ర్యే పదే కృతో వాలి సుగ్రీవో వాలినః పదే. అతని మరణానంతరము ఆలోచనలో సమర్థులైన మంత్రులు తండ్రి స్థానములో వాలిని రాజుగాను వాలి స్థానములో సుగ్రీవుణ్ణి యువరాజుగాను చేసిరి. సుగ్రీవేణ సమం తస్య అద్వైధం ఛిద్రవర్జితం ఆబాల్యం సఖ్యమభవదనిలస్యాగ్నినాయథా. బాల్యము నుండి కూడా వాలికి సుగ్రీవునితో వాయువునకు అగ్నితో వలె భేదభావము కాని కపటము కాని లేని స్నేహము ఉండెను. ఏష శాపవశాదేవ నవేద బలమాత్మనః వాలి సుగ్రీవయోర్వైరం యదా రామ సముత్థితం. ఓ రామా, అట్టి వాలి సుగ్రీవులకు వైరము కలిగినప్పుడు ఈ హనుమంతుడు శాపము మూలముననే తన బలము తెలియక ఉండెను. నహ్యేష రామ సుగ్రీవో భ్రామ్యమాణోపి వాలినా దేవ జానాతి నహ్యేష బలమాత్మని మారుతిః. ప్రభువైన రామ, వాలిచేత తరుమబడుచున్న సుగ్రీవునికి కూడా హనుమంతునకు ఎంత బలమున్నదో తెలియదు, హనుమంతునకు తనకెంత బలమున్నదో తెలియదు. ఋషిశాపాహృత బలస్తదైవ కపి సత్తమః సింహ కుంజరబద్ధో వా ఆస్థితః సహితోరణే. ఆనాడు ఋషులిచ్చిన శాపము చేత హరింపబడిన బలము కల, అనగా బలము యొక్క జ్ఞానము లేని ఈ హనుమంతుడు ఏనుగు చేత బంధింపబడిన సింహము వలె వాలి సుగ్రీవుల యుద్ధమునందు సుగ్రీవునితో నిలిచిపోయినాడు, యుద్ధము చేయలేదు. పరాక్రమోత్సాహమతి ప్రతాప సౌశీల్య మాధుర్య నయానయైశ్చ గాంభీర్య చాతుర్య సువీర్య ధైర్యైః హనుమతః కోప్యధికోస్తి లోకే. పరాక్రమము, ఉత్సాహము, బుద్ధి, ప్రతాపము, మంచి స్వభావము, మాధుర్యము, ఏది నీతి ఏది కాదు అనే జ్ఞానము, గాంభీర్యము, నేర్పు, గొప్ప బలము, ధైర్యము అనే గుణముల చేత హనుమంతుని కంటే గొప్పవాడు ఈ లోకములో ఎవడైనా ఉన్నాడా? అసౌ పునర్వ్యాకరణం గ్రహీష్యన్ సూర్యోన్ముఖ ప్రష్టుమనాః కపీంద్రః ఉద్యద్గిరేరస్తగిరిం జగామ గ్రంథం మహద్దారయన్న ప్రమేయః. అప్రమేయుడైన ఈ హనుమంతుడు వ్యాకరణమును అభ్యసించుటకై పెద్ద గ్రంథమును తీసుకొని సూర్యునకు అభిముఖుడై ఆ సూర్యుణ్ణి అడుగుట కొరకు ఉదయాద్రి నుండి అస్తాద్రి వరకు ప్రయాణము చేసెను. ససూత్రవృత్యర్థ పదం మహార్థం ససంగ్రహం సాధ్యతి వై కపీంద్రః నహ్యస్తి కశ్చిత్ సదృశోస్తి శాస్త్రే వైశారదే ఛందగతౌ తథైవ. ఈ హనుమంతుడు పాణిని రచించిన అష్టాధ్యాయి అనే వ్యాకరణ సూత్రములతో పాటు వాటి వ్యాఖ్యతోనూ వార్తికములతోనూ సంగ్రహములతోనూ కూడిన మహాభాష్యమును ధరించినాడు. శాస్త్ర పాండిత్యములోను ఛందశాస్త్ర రీతిలోను ఈతనితో సమానుడు ఎవడూ కూడా లేడు. సర్వాసు విద్యాసు తపో విధానే ప్రస్పర్ధతేయం హి గురుం సురాణాం సోయం నవవ్యాకరణార్థవేత్త బ్రహ్మా భవిష్యత్యపి తే ప్రసాదాత్. ఇతడు సకల విద్యలలోనూ తపశ్చర్యలోనూ బృహస్పతితో పోటీ చేయుచున్నాడు. తొమ్మిది వ్యాకరణములు ఎరిగిన ఇతడు నీ అనుగ్రహము వలన అనగా రాబోవు కల్పములో బ్రహ్మదేవుడు కాగలడు. వివరణ: ప్రాచ్యప్రతులు మొదలైన వాటిలో ఈ శ్లోకము లేదు. ప్రవీవ విక్షోరివ సాగరస్య లోకాందిధక్షోరివ పావకస్య లోకక్షయేష్వేష యథాంతకస్య హనుమతః స్థాస్యతి కః పురస్తాత్. భూమిని ముంచెత్తదలచిన సముద్రానికి వలె, లోకాలను కాల్చివేయదలచిన అగ్నికి వలె, ప్రళయకాలములో యమునకు వలె హనుమంతునికి ఎవడు ఎదుట నిలబడగలడు? ఏషేవ చాన్యే చ మహాకపీంద్రాః సుగ్రీవమైందద్వివిదాః సనీలాః సతారతారే యనలాః సరంభాః త్వత్కారణాద్రామసురైర్హి సృష్టాః. ఓ రామా, ఈ హనుమంతుడు వలెనే సుగ్రీవుడు, మైందుడు, ద్వివిదుడు, నీలుడు, తారుడు, అంగదుడు, నలుడు, రంభుడు, ఇతర వానర వీరులు కూడా నీకు సహాయము చేయుట కొరకే దేవతల చేత సృష్టించబడినారు. గజో గవాక్షో గవయః సుదంష్ట్రో మైందః ప్రభో జ్యోతిముఖో నలశ్చ ఏతే చ వృక్షాః సహ వానరేంద్రైః త్వత్కారణాద్రామసురైర్హి సృష్టాః. ఓ జగత్ప్రభూ రామ, గజ గవాక్ష గవయ సుదంష్ట్ర మైంద జ్యోతిముఖ నలులు అనే ఈ భల్లూకములను వానర నాయకులను నీ కొరకే దేవతలు సృష్టించినారు. తదే తత్కథితం సర్వం యన్మాం త్వం పరిపృచ్ఛసి హనుమతో బాలభావే కర్మైతత్కథితం మయా. నీవు ప్రశ్నించిన విషయములన్నీ చెప్పినాను. బాల్యములో హనుమంతుడు చేసిన పని కూడా చెప్పినాను. శ్రుత్వాగస్త్యస్య కథితం రామః సౌమిత్రిరేవ చ విస్మయం పరమం జగ్నుర్వానరా రాక్షసైః సహ. అగస్త్యుడు చెప్పిన వృత్తాంతమును విని రాముడు, లక్ష్మణుడు, వానరులు, రాక్షసులు చాలా ఆశ్చర్యమును పొందిరి. అగస్త్యస్త్వబ్రవీద్రామం సర్వమేతచ్ఛ్రుతం త్వయా దృష్టః సంభాషితశ్చాసి రామ గచ్ఛామహే వయం. అగస్త్యుడు రామునితో, రామా, ఈ కథ అంతా విన్నావు కదా, మేము నీ దర్శనము చేసికొన్నాము, మాటలాడినాము, ఇంక వెళ్ళెదము అని పలికెను. శ్రుత్వైతద్రాఘవో వాక్యమగస్త్యస్యోగ్రతేజసః ప్రాంజలి ప్రణతశ్చాపి మహర్షిమిదమబ్రవీత్. రాముడు ఉగ్రమైన తపశ్శక్తి గల అగస్త్యుని మాటలు విని అంజలి ఘటించి నమస్కరించుచు మహర్షితో ఇట్లు పలికెను. అద్య మే దేవతాస్తుష్టాః పితరః ప్రపితామహాః యుష్మాకం దర్శనాదేవ నిత్యం తుష్టాః సబాంధవాః. నేడు దేవతలు, పితృదేవతలు, ప్రపితామహులు నా విషయమున సంతోషించినారు. మీ దర్శనము వలననే బంధుసహితులమైన మేము సంతోషించుచున్నాము. విజ్ఞాప్యం తు మమైతద్ధి యద్వదామ్యాగత స్పృహః తద్భవద్భిర్మమ కృతే కర్తవ్యమనుకంపయా. నేను విజ్ఞాపన చేయవలసినది ఒకటి ఉన్నది. కోరికతో నేను చెప్పుచున్న దానిని మీరు నా కోసమై దయతో చేయవలెను. పౌరజానపదాన్ స్థాప్య స్వకార్యేష్వహమాగతః క్రతూనహం కరిష్యామి ప్రభావద్భావతాం సతాం. నేను పౌరులను జానపదులను వారి వారి కార్యములందు నియమించి వచ్చి సత్పురుషులైన మీ ప్రభావము వలన క్రతువులు చేసెదను. సదస్యా మమ యజ్ఞేషు భవంతో నిత్యమేవ తు భవిష్యథ మహావీర్యా మమానుగ్రహకాంక్షిణః. తపోబల సంపన్నులైన మీరు నాపై నిత్యము అనుగ్రహము చూపుచు నేను చేయబోవు యజ్ఞములయందు సభ్యులుగా ఉందురుగాక. అహం యుష్మాన్ సమాశ్రిత్య తపో నిర్ధూత కల్మషాన్ అనుగృహీతః పితృభిర్భవిష్యామి సునిర్వృతః. నేను తపస్సు చేత అన్ని పాపములను తొలగించుకొనిన మిమ్మలను ఆశ్రయించి పితృదేవతల అనుగ్రహము పొంది సంతోషముగా ఉండగలను. తదా గంతవ్యమనిశం భవద్భిరిహ సంగతైః అగస్త్యాద్యాస్తు తచ్ఛ్రుత్వా ఋషయః సంశితవ్రతాః ఏవమస్త్వితి తం ప్రోచ్య ప్రయాతుముపచక్రముః ఏవముక్త్వా గతాః సర్వే ఋషయస్తే యథాగతం. అందుచేత మీరందరూ కలిసి తరచు ఇక్కడికి వచ్చుచుండవలెను. కఠిన నియమములు పాటించు అగస్త్యాది ఋషులు ఆ మాటలు విని అట్లే అగుగాక అని పలికి వెళ్ళుటకు బయలుదేరిరి. ఆ ఋషులందరూ ఇట్లు పలికి వచ్చిన విధముననే తిరిగి వెళ్ళిరి. రాఘవశ్చ తమేవార్థం చింతయామాస విస్మితః తతోంతం భాస్కరే యాతే విసృజ్య నృపవానరాన్ సంధ్యాముపాస్య విధివత్ తదా నరవరోత్తమః ప్రవృత్తాయాం రజన్యాం తు సోంతః పురచరోభవత్.
రాముడు ఆశ్చర్యముతో కొంతసేపు ఆ విషయములను గూర్చియే ఆలోచించెను. ఇంతలో సూర్యుడు అస్తాద్రికి వెళ్ళెను. అప్పుడు రాముడు రాజులను వానరులను వారి వారి విడిదులకు పంపివేసి యథావిధిగా సంధ్యోపాసన చేసి రాత్రి కాగానే అంతఃపురములో ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే షట్త్రింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.